హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ ధనలక్ష్మి, LAXMI GURUDAKSHINA. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మన ఛానల్లో ప్రతిరోజు జరిగే నిత్యాన్నదానంలో దాతలు వారి వారి కుటుంబాలలో ఉండే పలు రకాల కార్యక్రమాలను పురస్కరించుకొని మనకు చేస్తున్న సహాయంతో అన్నదానాలు జరుగుతున్నాయి. గత రెండు మూడు రోజుల నుంచి విపరీతమైన తుఫాను, ఈదురు గాలులతో వర్షం అండి. నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మామూలు సమయంలో జనసంచారం ఉన్నప్పుడు చిరు వ్యాపారులు, ప్రయాణికులు, బాటసారులు ఎంతో కొంత జనాన్ని చూసినప్పుడు ఉత్సాహంతోనూ అవసరాలు తీర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ బయట ఈదురు గాలితో వర్షం వస్తుంటే ప్రయాణికులు కానీ, చిరు వ్యాపారస్తులు కానీ, బాటసారులు కానీ లేనప్పుడు మన సంస్థలో జరిగే అన్నదానంలో బహు వృద్ధులు, అనాథలు, రోజువారీ కూలీలు, కడు పేదలు, యాచకులకు ఆహారం అందజేయడం జరుగుతుంది. ఇటువంటి వారికి ఒక ప్లేస్లో ఒకరోజు, ఒక ప్లేస్లో ఒకరోజు ఆహారం అందిస్తుంటే ఎవరో ఒకరు మిగతా ప్లేస్లో ఉన్న వాళ్లకు ఏదో ఒక రకమైన సహాయము, నీడనివ్వడమో, నీళ్ళనివ్వడమో, పండ్లు ఇవ్వడమో, పలహారం ఇవ్వడమో జరుగుతుంది. కానీ వాతావరణం అనుకూలించక ఇండ్లల్లో అన్ని వసతులు కలిగి ఉన్న మనమే చాలా ఇబ్బందులు పడుతున్న సమయం. ఇలాంటి సమయంలో నేను దాతలకైతే రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే, మనం వీడియోస్, ఫొటోస్ షూట్ చేసి తీసుకురావడానికి కూడా అనుకూల పరిస్థితి లేదు. అంటే ఎడతెరపి లేకుండా కొండకు చిల్లు పడినట్టుగా వర్షం పడుతుంది. అంటే ఫొటోస్, వీడియోస్ తీయాలంటే వాళ్ళని లైన్లో ఉండండి, నేను ఫొటోస్ తీసుకుంటా అని చెప్పే సందర్భం లేదు. కాబట్టి మనం ఎలాగో నిత్యాన్నదానంలో వేల మందికి, వందల మందికి పెట్టకపోయినా ఎందరో కొందరు అవసరార్థులకు మాత్రము ఆహారం అందజేయడం జరుగుతుంది. నేను ఎందుకు మీ ముందుకు వచ్చానంటే, మన ఛానల్ మానిటైజేషన్ అయిందండి. దాతల సహాయంతో సంస్థలో అన్నదానాలు సక్రమంగా జరుగుతున్నాయి. ఇంకా కొంచెం టెక్నికల్గా మనము సోషల్ మీడియా ద్వారా ముందుకెళ్ళి సహాయము పొందగలిగితే ఇంకా ఎక్కువ మంది అవసరార్థులు ఉన్నారు. ఒకరోజు హాస్పిటల్లో పెడితే ఒకరోజు రైల్వే స్టేషన్, ఒకరోజు బస్ స్టాప్, ఒకరోజు పబ్లిక్ ఏరియాలలో పెట్టడానికి అవసరం ఎక్కువ ఉంది. కానీ దానికి తగిన స్తోమత, ఆర్థిక పరిస్థితి లేకపోవడం వల్ల ఆహారం అయితే పలు చోట్ల అందజేయలేకపోతున్నాము. దయచేసి మీరందరూ వీడియోను చూసినప్పుడు అవాయిడ్ చేయకండి. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చినప్పుడు అయ్యో అన్నదానమే కదా అని మాత్రం పక్కకు నెట్టొద్దండి. నేను అందరికీ ఎక్కువ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరము బ్రతికేది ఆహారము తింటూ మన అవసరాలు అధిగమిస్తూ వెళ్తాము.
ఈ ఆహారం లేక ఎంతోమంది పస్తులుంటూ ప్రాణాపాయ స్థితుల్లో ఉంటున్న వారు కూడా ఉంటున్నారు. మన అన్నదానంలో మీరు గ్రహి గమనించవచ్చు, ప్యాకెట్లు కట్టివ్వము మనము. ఎందుకంటే ప్యాకెట్ కట్టిస్తే ఎప్పుడో తింటారు. మనమైతే విస్తర్లో పెట్టి బంతి భోజనం పెడతాము. ఎవరైతే నిజమైన అవసరార్థులు ఆకలితో ఉన్నవారు ఉంటారో వాళ్ళు మాత్రమే ఆ ప్లేటు తీసుకొని కడుపు నిండా భోజనం చేసిన తర్వాత వాటర్ కూడా ఇస్తుంటాము. చక్కగా తినేసి వెళ్ళే వాళ్ళకి మనం భోజనం ఇస్తుంటాము. ఇదంతా దాతల సహాయంతో జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని గమనించండి. ఆ వీడియోలో ఆ రోజైతే అన్నదానమే ఉంటుందండి. ప్రస్తుతం నాకు అన్నదానం కోసమే సహాయం అందుతుంది. కానీ అన్నదానం చేసే దాతల కుటుంబాల్లో జరిగే పలు రకాల కార్యక్రమాలు మారుతుంటాయి. ఒకరోజు పెళ్లి రోజు, ఒకరోజు పుట్టినరోజు, ఒకరోజు పెద్దల జ్ఞాపకార్థము, ఒకరోజు వాళ్ళకి ఏదైనా శుభకార్యము ఇంట్లో జరిగిన సందర్భాలు ఉంటాయి. అలాంటి వాటిని బట్టి దాతలు సహాయం చేస్తున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ప్రతిరోజు నేను ఇలా చెప్పడం అయితే చెప్పలేకపోతున్నా, ఎందుకంటే వీడియో తీసుకొచ్చి ఎడిట్ చేసి పెట్టడానికే మనకు సమయం లేదు. ఎందుకంటే ఫిజికల్ వర్క్ ఎక్కువ అవుతుందండి. అలా అని నేను టెక్నికల్ వర్క్ చేయలేకపోతున్నా. వంట మనమే చేసుకోవాలి, తీసుకెళ్ళి వడ్డించుకోవాలి. ఎందుకంటే ఒక వంద మందికి భోజనం వడ్డించాలంటే కనీసము ఐదు వందల రూపాయలు ఇచ్చి.